వేసవికాలం ముంగిట్లోకి వస్తున్న తరుణంలో కరీంనగర్లో కోతలు లేకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేసేందుకు విద్యుత్ శాఖ ప్రణాళిక సిద్ధం చేసింది. గత వేసవిని దృష్టిలో పెట్టుకుని ఈసారి విద్యుత్ వినియోగం మరింత పెరిగే అవకాశం ఉన్నందున సబ్స్టేషన్ల స్థాయిని పెంచినట్లు విద్యుత్ శాఖ ఎస్ఈ రమేష్ బాబు తెలిపారు. వినియోగదారులకు విద్యుత్ సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేయాలంటున్న ఎస్ఈ రమేష్ బాబుతో ముఖాముఖి.
వేసవి ముంగిట్లోకి వస్తుండడంతో విద్యుత్ శాఖ ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా విద్యుత్ సరఫరా చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటుంది. అయితే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని అన్ని అప్గ్రేడ్ చేశామని, కొత్త పరికరాలు అమర్చామని చెప్పేసి విద్యుత్ శాఖ చెప్తుంది. అయితే ఎలాంటి ప్రయత్నాలు చేశారు? ఎస్సీ రమేష్ బాబు మనతో ఉన్నారు, ఓసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ కరీంనగర్ జిల్లాలో విద్యుత్ వినియోగం ఎలా ఉంది? ఈసారి ఏమైనా పెరగబోతుందా?
ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో దాదాపు నాలుగు లక్షల యాభై వేల సర్వీసులు ఉన్నాయి. అందులో లక్ష తొమ్మిది వేలు అగ్రికల్చర్ సర్వీసెస్ ఉన్నాయి. సో వీటన్నిటికీ తొంభై ఆరు సబ్స్టేషన్ల ద్వారా మేము సప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ అన్ని సబ్స్టేషన్లో కూడా ఎక్కడైతే ఓవర్లోడ్ ఉంటుందో వాటన్నిటి కూడా దాదాపు పదమూడు పవర్ ట్రాన్స్ఫార్మర్లు మేము అది లోడును దాని యొక్క కెపాసిటీని పెంచుకోవడం జరిగింది.
అయితే గత వేసవి కాలంలో చాలా విద్యుత్ వినియోగం బాగా జరిగింది. ఈసారి మరింత పెరిగే అవకాశం ఉందా? ఎందుకు పెరుగుతుంది?
మేము ఇప్పుడు సమ్మర్ యాక్షన్ ప్లాన్ అనేది ఒకటి స్టార్ట్ చేసినాం. ఇది మాకు పవర్ మినిస్టర్, డిప్యూటీ సీఎం గారి, తర్వాత మా సీఎండి గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సమ్మర్ యాక్షన్ ప్లాన్ అనేది ఒక త్రీ మంత్స్ నుంచి చేస్తున్నాము. సో ఎక్కడెక్కడ పవర్ ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ ఉందో అక్కడ చేయడం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక fifteen to twenty percent load enhance అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో దానికి అనుకూలంగా పవర్ ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ పెంచడం, తర్వాత ఎక్కడైతే చిన్న చిన్న ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయో ఫిఫ్టీన్ కేవీ ఈ కాలనీస్లో ఉండేటి, తర్వాత ఈ అగ్రికల్చర్ ఉండేటి, విలేజ్లో ఉండేటి ఎక్కడైతే ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయో డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్, వాటి కెపాసిటీ కూడా పెంచుతున్నాం ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో. దాదాపు ఇప్పటి వరకు రెండు వందల యాభై ఐదు ట్రాన్స్ఫార్మర్లు మేము ఎన్హాన్స్ చేసినాం, డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లు. అదేవిధంగా మూడోది ఏంటంటే మేము ఎక్కడైతే ఇప్పుడు ఒక లైన్ ద్వారా సప్లై వస్తుంది అనుకోండి, ఆ లైన్కి ఏదైనా బ్రేక్ డౌన్ అయ్యి ఏదైనా ఈ ఎనీ ఎనీ టెక్నికల్ ప్రాబ్లం కానీ ఎక్కడైనా ఏదైనా ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా వేరే లైన్ ద్వారా ఇంటర్లింకింగ్ లైన్స్ వేస్తున్నాం. సో ఆల్టర్నేట్ లైన్ ద్వారా మళ్ళీ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదివరకు ఏంటంటే ఒక లైన్ బ్రేక్ డౌన్ అయినప్పుడు ఆ లైన్ ఎంబడి అంతా తిరిగి లైన్ ఫాల్ట్ దొరకబట్టి రెక్టిఫై చేసేదాకా ఆగేది. ఇప్పుడు అట్లా లేదు. మాకు సీఎండి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం అన్ని లింక్ లైన్స్ వేస్తున్నాం, ఆల్టర్నేట్ లైన్ వేస్తున్నాం. అన్ని సబ్ స్టేషన్లకు అయింది. దాదాపు ఉన్న మొత్తం తొంభై ఆరు సబ్ స్టేషన్లలో దాదాపు ఎనభై ఐదు సబ్ స్టేషన్లకు ఆల్రెడీ ఆల్టర్నేట్ లైన్స్ కంప్లీట్ అయిపోయినాయి. మిగతా బ్యాలెన్స్ కూడా ఈ వన్ మంత్లో మేము కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాం.
అయితే గతంలో ఈ ఓవర్లోడ్ కారణంగా చాలాసార్లు కరెంటు పోయేది. అంతేకాకుండా ట్రా సబ్స్టేషన్లలో కూడా కూలర్లు పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. అప్పుడు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
అవును, అప్పుడు ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్స్ అనేవి ఎక్కువ ఉండే. సో ఇప్పుడు అట్లాంటి పరిస్థితి రాకుండా మేము ముందు చూపుతో, మా సీఎండి గారి ముందు చూపుతో ఈ యొక్క స్కీమ్ను, ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్ అనేది ఒకటి తయారు చేసుకుని మేము కంప్లీట్గా డాటా తీసుకొని ఎక్కడెక్కడ ఓవర్లోడ్ ఉన్నది అంతా డాటా కలెక్ట్ చేసి అవన్నిటికీ మేము ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాదాపు ఇప్పటి వరకు seventy percentage works summer action plan మీద కంప్లీట్ అయినాయి. ఈ ఫిబ్రవరి మార్చి నెలలో సమ్మర్ యాక్షన్ ప్లాన్లో అన్నీ కంప్లీట్ చేసుకొని ఎక్కడ కూడా సమ్మర్లో పవర్ ఇంటరప్షన్ అనేది మ్యాక్సిమం అక్కడ ఎక్కడ కూడా ఉండదు. అట్లాంటి మినిమం ఇంటరప్షన్స్తోనే మేము చేయడం జరుగుతుంది. ఈవెన్ ఈ సబ్ స్టేషన్లో ఇంతకుముందు మనం సెకండ్ సాటర్డే అయితే రెండు గంటలు మూడు గంటలు ఎల్సీ తీసుకుని ఆ సబ్స్టేషన్ మెయింటైన్ చేసేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మేము వేరే ఈ ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ పెంచడం వల్ల ఈ సబ్ స్టేషన్లో వర్క్ నడిచినప్పుడు వేరే సబ్ స్టేషన్ నుంచి సప్లై చేయడం జరుగుతుంది.
ఒకవేళ పవర్ ఇంటరప్షన్ వస్తే కాల్ చేయడానికి ఏదైనా సెంట్రలైజ్ నెంబర్ ఉందా, లేకపోతే ఏ సబ్స్టేషన్ కా సబ్స్టేషన్ ఉందా?
ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఎక్కడ ఇంటరప్షన్ వచ్చినా, ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినా, ఎక్కడ రైతుల దగ్గర ఏదైనా లైన్కి ఇబ్బంది అయినా వన్ నైన్ వన్ టూకు అందరూ ఈ కన్జ్యూమర్ కంప్లైంట్ చేసినట్టుంటే ఇమీడియట్గా మా వాళ్ళు వచ్చి అన్నీ అటెండ్ చేయడం జరుగుతుంది.
ఏటికి ఏడు ఈ విద్యుత్ వినియోగం పెరగడానికి కారణం ఏంటి?
ఇప్పుడు మాకు కొత్త అగ్రికల్చర్ సర్వీసెస్ రావడం, ఇండస్ట్రీస్ రావడం ఒక శుభ సూచకం. తర్వాత డొమెస్టిక్ సర్వీసెస్ అనేటివి అన్నీ పెరుగుతున్నాయి, కమర్షియల్ సర్వీసెస్ పెరుగుతున్నాయి. తర్వాత ఏసీ అనేది వాడకం, సో దాని ద్వారా లోడ్ అనేది పెరుగుతుంది. దానికి తగ్గట్టు మేము అన్ని ప్రిపరేషన్ చేసుకొని ఉంటున్నాము. సో ఈవెన్ టౌన్స్లో అయితే కరీంనగర్ టౌన్లో ఒక రెండు వెహికల్స్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. వన్ నైన్ వన్ టూ నుంచి కాల్ వచ్చిన వెంటనే ఈ వెహికల్ వెళ్ళి అక్కడ అటెండ్ చేయడం జరుగుతుంది. ఇది సర్వీసెస్ అనేది డైలీ మంత్లీ మనకు services day by day services కొత్త కొత్త సర్వీసులు వస్తున్నాయి. దాని ద్వారా లోడ్ పెరుగుతుంది. ఈవెన్ ఇండస్ట్రీ సర్వీసెస్ కూడా బాగా వస్తున్నాయి. సో ఇది మంచి శుభసూచకమే అందరికీ.
లాస్ట్ సమ్మర్లో పీక్ ఎంత, ఎన్ని యూనిట్లు ఒక రోజు వినియోగించారు?
ఇప్పుడు లాస్ట్ మనకు దాదాపు ఫోర్టీన్ మిలియన్ యూనిట్స్ వరకు ఒక రికార్డ్ అయింది. దానికంటే కూడా ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ పెరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అయితే సమ్మర్ రాకముందే సమ్మర్లో వచ్చే ఇంటరప్షన్ను అడ్డుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే ఏదైనా సమస్య ఉంటే మాత్రం వన్ నైన్ వన్ టూకు సమాచారం అందించాలని ట్రాన్స్కో ఎస్ఈ రమేష్ బాబు అంటున్నారు. కరీంనగర్ నుంచి కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ETV న్యూస్.